నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ లో పాలనపై ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. సంస్కరణలు తీసుకురావడమే కాదు, అవి ప్రజలకు ఎలా, ఎంతవరకు చేరుతున్నాయి, అమలు చేయడంలో అధికారులు ఎలా వ్యవహరిస్తున్నారు, వీటన్నిటిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా దృష్టి పెట్టారు. ప్రజల సమస్యలపై వాస్తవ పరిస్థితిని తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో పేదలకు మెరుగైన వైద్యం కోసం కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ఓ ప్రత్యేక శుభారంభంగా మారింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూతన సంవత్సరంలో తన తొలి సంతకాన్ని ప్రజల ప్రయోజనానికి అంకితమిచ్చారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నిధుల విడుదలకు సంబంధించిన ఫైలుపై సంతకం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. పేద వర్గాలకు సాయం అందించడానికి తాను ఎప్పుడూ కట్టుబడి ఉంటానని మరోసారి తెలిపారు. ముఖ్యమంత్రి నూతన సంవత్సరం తొలి సంతకంతో పదహారు వందల మంది దరఖాస్తుదారులకు ఇరవై నాలుగు కోట్ల మేర నిధులు విడుదలయ్యాయి. గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ప్రభుత్వం వంద కోట్లకు పైగా సీఎంఆర్ఎఫ్ నిధులు విడుదల చేసింది. దీంతో ఏడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది పేద వర్గాలకు లబ్ధి చేకూరింది. తాజాగా విడుదల చేసిన సీఎంఆర్ఎఫ్ నిధుల మొత్తం నూట ఇరవై నాలుగు పాయింట్ పదహారు కోట్లకు చేరింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లబ్ధి పొందిన వారి సంఖ్య తొమ్మిది వేల నూట ఇరవై మూడుగా నమోదైంది.